హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేము అయితే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి ఉగాది రోజు అనమాట. ఉగాది రోజు మార్నింగ్ అప్పటికి 10 అట్లా అయిపోయింది. పిల్లల్ని అప్పుడే నిద్ర లేచారనమాట. నేను అప్పటికి హెడ్ బాత్ వచ్చేసేసి, అంటే మార్నింగ్ పని అంతా అయిపోయింది. ఇంకా ఇక్కడ చరణ్కి హ్యాపీ ఉగాది అని చెప్తుంటే వాడికి ఉగాది అని తెలియదు అనమాట. అంటే ఆ పేరు కూడా ప్రొనౌన్స్ చేయడం రావట్లేదు వాడికి. హ్యాపీ ఉగాది అంటే వాడు ఏదేదో ప్రొనౌన్స్ చేస్తూ ఉన్నాడు. అదేందిరా అంటే నాకు తెలియదు అని చెప్పి అంటా ఉన్నాడు అనమాట. ఇంకా నేను మార్నింగ్ లేచి, నేను శరత్కి వర్క్ ఉందన్నమాట ఆ రోజు, వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నాడు. ఇంకా నేను లేచి ఆ రోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేశాను అనమాట. ఇడ్లీ చేసి చట్నీ చేశాను. చేసేసి ఇంకా శరత్ తినేసాడు, నేను తినేసేసి ఇంకా ఇల్లు అంతా చిమ్మేసి తుడిచేసాను అనమాట. అంటే హాల్ అదంతా మాకు కార్పెట్ కాకుండా ఫ్లోర్ ఉన్న దగ్గర వుడ్ ఉంది కదా, అంత వాటికి చిమ్మేసి తుడిచేసాను. తుడిచేసి ఇంకా నేను స్నానం చేసేసి వచ్చాను అనమాట. స్నానం చేసి వచ్చి ఇంకా దేవుడికి ప్రసాదాలు అవి చేస్తున్నాను. ఇంకా పులిహోర కోసం అని చెప్పి రైస్ ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా ఇంకొక స్వీట్ ఏం చేస్తున్నా అంటే పాల తాలికలు చేస్తున్నాను అనమాట. మళ్ళీ పాల తాలికలే చేస్తున్నాను. ఎందుకు అంటే అప్పుడు చరణ్ పుట్టినరోజు అప్పుడు పిండి కొంచెం మిగిలిందనమాట. తడిపిండి నేను ఫ్రీజర్లో పెట్టాను కదా, అది ఆ రోజు చేశాను కదా, ఇంక కొంచెం మిగిలిందనమాట. సో ఆ మిగిలిన దాంతో ఇంకా మళ్ళీ పాడైపోయిద్ది కదా అని చెప్పి ఇంకా చరణ్ అడిగితే పాల తాలికలే కావాలని చెప్పాడు. ఇంకా అందుకని చెప్పి సరే చేద్దాము అని చెప్పి పిండి అది కలిపేసాను అనమాట. కలిపేసి పాలు పొయ్యి మీద పెట్టాను. పాలు కాగుతున్న లోపు ఈ లోపు తాలికల్లాగా చేత్తో చేద్దాము అని చెప్పి చేస్తున్నాను అనమాట. నేను చేస్తుంటే చైత్ర నేను కూడా చేస్తానమ్మా అని చెప్పి చేస్తూ ఉంది. ఇంకా మామూలుగా నా దగ్గర గిద్దలు ఉన్నాయి అనమాట, పాల తాలికల గిద్దలు ఉన్నాయి. సరే పాలు కాగేలోపు ఇది చేద్దాంలే అని చెప్పి కొన్ని చేసాము. ఇంక చరణ్ టిఫిన్ తింటా ఉన్నాడు అక్కడ. ఇంక ఇదే నా దగ్గర ఉన్న పాల తాలికల గిద్దలు, ఇది ఎనపై అనమాట. ఇంకా ఆ పిండిని దాంట్లో వేసి ఒత్తుతున్నాను. ఇంతకుముందు నేను ఒత్తినప్పుడు నాకు అస్సలు దిగే కాదనమాట. అప్పుడు కొంచెం గట్టిగా కలిపాను అనిపించింది, పిండి అస్సలు దిగలేదు. ఇంక ఈసారి శరత్ ఇంట్లో ఉన్నాడు కదా, సరే గట్టిగా ఉంటే శరత్ అని ఒత్తుతాడేమో అనుకున్నాను, కానీ ఈసారి కొంచెం లూజ్గా కలిపాను అనమాట. ఇంకా నాకు ఈజీగానే దిగినాయి. ఇంకా దాంతో ఒత్తుతున్నాను. చైత్ర అంటుంది దీంతో బాగానే వస్తున్నాయి అమ్మ, మళ్ళీ చేత్తో ఎందుకు చేసావు తాలికలు అని అడిగితే, సరే ఊరనే పోయినసారి అంత నాకు దిగలేదనమాట, అందుకని చెప్పి చేశానమ్మా అని చెప్పి అన్నాను. ఇంకా అవి ఒత్తిన తర్వాత మేము చేత్తో చేసాం కదా కొన్ని, అవి కూడా పాలల్లో వేసేసి ఉడికిస్తున్నాను అనమాట. ఇంకా ముందే బెల్లం అది కట్ చేసి పెట్టేశాను. ఇంకా లాస్ట్లో కొంచెం పిండి ఉంది కదా, ఆ పిండిలో కొంచెం వాటర్ అది పోసి కలుపుతున్నాను అనమాట నీళ్ళలాగా. మామూలుగా ఇంతకుముందు నేను చరణ్ పుట్టినప్పుడు కొంచెం పాలు పోసి కలిపాను అనమాట. ఈసారి నీళ్లు పోసి కూడా కలుపుతానన్న అని చెప్పారనమాట. సో అందుకని చెప్పి కొంచెం వాటర్ పోసి కలిపేశాను. కలిపేసి ఇంకా దాంట్లో వేసాను. పులిహోర కూడా అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి పూర్ణం పిండి అనమాట. అంటే పూర్ణం పిండి అంటే బొబ్బట్ల పిండి అనమాట. నేను ముందు రోజే చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అంటే మళ్ళీ అన్నీ ఒకే రోజు అంటే నాకు కుదిరిద్దో కుదరదో హడావిడైపోయిద్దేమో అని చెప్పి ఆ బొబ్బట్ల పిండి ఒక్కటి ముందు రోజు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా దానికి గోధుమ పిండి మైదా పిండి కలిపి పైన అవి కలిపేసాను అనమాట. కలిపేసి ఇంక ఇక్కడ బొబ్బట్లు చేస్తున్నాను. బొబ్బట్లు నేను ఒక్కసారి ట్రై చేశాను. ఒకసారి ట్రై చేస్తే అస్సలు రాలేదన్నమాట. ఇది సెకండ్ టైం వస్తాయో రాదో అని చెప్పి కొంచెం పిండే కలిపాను అనమాట. ఇంకా నాకు తర్వాత తెలిసిన టెక్నిక్ ఏంది అంటే ఇవి బటర్ పేపర్ ఉండిద్ది కదా, ఆ బటర్ పేపర్ పెట్టేసి మనము ఒత్తితే బాగా ఈవెన్గా స్ప్రెడ్ అవుతూ బాగా వచ్చినాయి అనిపించింది. అంటే ఇంతకు ముందే బటర్ పేపర్ లేకుండా నేనేంది చపాతీ పీట మీద చపాతీ కర్రతో అన్నా అనమాట. ఆ కర్రతో అనేటప్పటికి ఏమవుతుంది అంటే ఇంకా ఆ పీటకు కూడా వుడ్డుది కాబట్టి పీటకు కూడా అంటుతా పగులుతా అట్లా వచ్చిందనమాట. ఇంకా ఇట్లా బటర్ పేపర్ పెడితే అసలు స్మూత్గా బాగా వచ్చినాయి అనమాట. ఇదేమో వేప పూత అనమాట. ఇదేంటంటే ఉగాదికి మనం వేప పచ్చడి ఉగాది పచ్చడి చేస్తాం కదా, దానికి వేప పువ్వు కావాలని చెప్పి ఇంక ఇక్కడ ఈస్టామ్లో ఉండిద్ది అంటే ఇంకా తీసుకురమ్మంటే అరన్నయ్య తీసుకొచ్చారనమాట. చిన్న ప్యాకెట్ ఒక చిన్న 2 మ్యాంగోస్ తీసుకొచ్చారు. ఇంకా వేప పూత వచ్చేసి ఎంత పడిందంటే 85p పడింది అనమాట. అంటే 85 రూపీస్ అట్లా పడింది. చిన్న అసలు ఎంత ఒక్క చిన్న కొమ్మ అనమాట. మనం అంతకన్నా ఎక్కువ వేయంలేని సరిపోయింది అది. ఆ రోజు వేప పూత అది చూస్తే అది ఓపెన్ చేస్తే ఒక చిన్న కొమ్మలాగా వచ్చిందనమాట. ఇంకా పూత అన్నీ కలిపి చింతపండు గుజ్జు అన్నీ కలిపి ఉగాది పచ్చడి చేసేసాను. ఇంకా నేను డ్రెస్ అది చేంజ్ చేసేసుకుని రెడీ అయిపోయి దేవుడికి పూలు కట్ చేస్తున్నాను అనమాట. నేను కుండీ తీసుకొచ్చాను అని చెప్పాను కదా అప్పుడు సైన్స్బరీస్లో, ఇంకా ఆ కుండీ పూలే కట్ చేస్తున్నాను. ఇంకా అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఆ రోజు అసలు ఎంత టైం పట్టిందంటే మార్నింగే లేచినా సరే ఇంక ఇవన్నీ నాకు మెయిన్ ఆ పాల తాలికలు చాలా టైం తీసుకుందనమాట అది. ఇంకా మామూలుగా వేరే పొంగల్ అట్లా అనేది ఫాస్ట్గా అయిపోయేది. ఇంకా పాల తాలికలు, పులిహోర, బొబ్బట్లు అవన్నీ చేసేటప్పటికి టైము ఆల్మోస్ట్ 12 అట్లా అయిపోయింది. ఇంకా దేవుడికి పూజ చేస్తున్నాను. ఆ రోజు ఎప్పుడు అనుకుంటాను అందరు పిల్లలు సరే తొందర ఇంటికాడ ఉంటే బాగుండిద్ది పండక్కి అని చెప్పి అనుకుంటా ఉంటాను. కానీ ఆ రోజు అందరు ఉన్నారు కానీ వాళ్ళ చేత కూడా ఏం చేపించలేకపోయాను అనమాట. వాళ్ళు లెగవటమే 10కి అట్లా లేచారు. వాళ్ళు ముందు లేచినా మళ్ళీ నాకు పనికి అడ్డొస్తారేమో అని చెప్పి వాళ్ళు పడుకున్నంతసేపు పడుకొని ఇచ్చాను అనమాట. నా పని ఫాస్ట్గా అయిపోయిద్ది అని చెప్పి. ఇంకా వాళ్ళు లేచేటప్పటికి 10 అయింది. నేను ఇంక ఈలో ప్రసాదాలు అవంతా చేసుకుంటా ఉన్నానుగా. ఇంకా శరత్ కూడా వర్క్లో ఉన్నాడనమాట. ఇంకా వాళ్ళు అసలు స్నానాలు కూడా చేయలేదనమాట. సరే ఇంక నేను వాళ్ళని పెద్ద పట్టించుకోలేదు ఆ రోజు. నేను దేవుడికి టయానికి పూజ చేసుకుందాము అని చెప్పి ఇంకా ప్రసాదాలు అవి చేసుకొని పూజ అది కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత పూజ చేసిన తర్వాత వెళ్ళి మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేశాను. ఆ రోజు లంచ్కి వచ్చేసి టమాటా రసం పెట్టాను, ఇంకే ఏదో కర్రీ చేశాను అనమాట.
ఇంకా దేవుడికి దీపారాధన అయిపోయింది, హారతి ఇస్తున్నాను. మా చైత్ర వీడియో తీస్తే హారతి ఫోనుకు కూడా అద్దమ్మా, వీడియో చూసే వాళ్ళకి కూడా హారతి అద్దుకున్నట్లు ఉండిద్ది కదా అని చెప్పి అందనమాట. ఇంకా అందుకని నేను అక్కడ హారతి అద్దుతూ ఉన్నాను. ఇంకా నాకు ఉగాది పూజ ఆ రోజు అట్లా అయ్యిందనమాట. అయితే ఆ రోజు చాలా టైర్డ్గా అనిపించింది అసలు, ఎందుకో కానీ మరి అన్నీ ఇంకా కంటిన్యూస్గా పని చేయటం వల్ల ఏమో చాలా టైర్డ్గా అనిపించింది. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ 4 అప్పుడు ఇంకా మళ్ళీ పిల్లలకి స్నానం చేయించేసాను, తల స్నానం చేయించాను. ఇంకా ఉగాది పచ్చడి టేస్ట్ చేస్తున్నారనమాట. ఇంక చరణ్ తిన్నాడు, చైత్రకి పెట్టాను. ఇంకా చైత్ర తినేసి రెడీ అయిపోయి ఇంకా అది పూజ చేసుకుంటానని చెప్పి మళ్ళీ ఈవినింగ్, అంటే ఉదయం స్నానం చేయలేదు కదా, ఇంకా ఈవినింగ్ స్నానం చేసేసి మళ్ళీ అది పూజ చేసుకుంటుంది అనమాట. చెప్పాను చైత్రకి సొంతగా పూజ చేయటం అంటే ఇష్టం అని చెప్పి ఇంకా పూజ చేసేసి హారతి తీసుకొచ్చి వాళ్ళ తమ్ముడికి మాకు అందరికి కళ్ళకి అద్దుతుందనమాట. ఇంకా శరత్ కూడా స్నానం చేసేసి వచ్చి ఉగాది పచ్చడి తింటున్నాడు. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే టెంపుల్కి వెళ్తున్నాము. ఎప్పుడు మా శరత్కి అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట టెంపుల్కి వెళ్ళటం అవన్నీ ఏమీ ఉండదు. ఇంకా నేను వీక్ డే వచ్చింది కదా, సరే ఇంకా శరత్కి వర్క్ కూడా ఉంది కదా ఇంకేం వెళ్తాంలే, మళ్ళీ అడిగితే తీసుకువెళ్తాడు కానీ సరే ఎందుకు తను వర్క్ బిజీగా ఉంటాడు కదా, ఏం టైర్డ్ అయిపోతాడు వద్దులే అని చెప్పి నేను ఇంకా అసలు అడగలేదనమాట శరత్ని ఇట్లా టెంపుల్కి వెళ్దాం పండగ కదా అని. ఇంకా మా శరత్తే అడిగాడు అనమాట, టెంపుల్కి వెళ్దామా ఈవినింగ్ అని చెప్పి అడిగాడు. ఏంది ఇవాళ అంటే ఉగాది కొత్త సంవత్సరం కదా, కొత్త ఆలోచనలు వస్తున్నాయి ఏమో, టెంపుల్కి వెళ్దామన్నాడు అని చెప్పి సరే వెళ్దామని చెప్పి ఇంకా మా వదిన వాళ్ళకి కూడా కాల్ చేసామన్నమాట, టెంపుల్కి వెళ్దామంటే వాళ్ళు వస్తామన్నారు. ఇంకా సరే ఈవినింగ్ 6:30కి అట్లా బయలుదేరి వెళ్దాము. శరత్కి 5:30 అట్లా అప్పుడు దాకా వర్క్ ఉండిద్ది అనమాట. మళ్ళీ స్నానం చేసి రెడీ వెళ్ళేటప్పటికి లేట్ అయింది కదా, ఇంకా 6:30కి అట్లాగా బయలుదేరి వెళ్దామని చెప్పి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళామంటే మురుగన్ టెంపుల్కి. ఈస్ట్ టైంలో మేము కారు కొన్నప్పుడు పూజ చేయించుకున్నాం కదా, ఆ టెంపుల్కి వెళ్ళామన్నమాట. అప్పటికి 7 అయిపోయింది వెళ్ళేటప్పటికి మేము. అంటే మా ఇంటి దగ్గర నుంచి అక్కడికి వెళ్ళాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పట్టిద్ది అనమాట. ఆ రోజు ట్రాఫిక్ కూడా కొంచెం ఉంది. ఇంకా గుడికి వెళ్ళాము. ఫస్ట్ మేమే వెళ్ళాము అనమాట. మా వదిన వాళ్ళ తర్వాత మేము బయలుదేరిన ఒక 5 మినిట్స్కి అట్లా బయలుదేరారు. ఇంకా ఆ రోజు ఉగాది అవటం వల్ల జనం అందరూ బాగానే ఎక్కువ మందే ఉన్నారనమాట. ఇంకా మా వదిన వాళ్ళకి ట్రాఫిక్ ఇంకా ఎక్కువ బాగా చూపించిందంట. ఇంకా ట్రాఫిక్ ఉంది, కారు పార్కింగ్ ఉందా లోపల అని చెప్పి అని అడిగారు. ఉంది, కారు పార్కింగ్ ఉందని చెప్తే ఇంకా సరే వస్తున్నాం, ఒక 10 మినిట్స్లో వస్తామని చెప్పి చెప్పారనమాట. ఇంకా పిల్లలు ఇద్దరు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అంటే వీళ్ళకి బోరు కొడుతూ ఉండిద్ది కదా ఇద్దరే కాబట్టి, ఇంకా వాళ్ళు కూడా వస్తే పిల్లలందరూ ఉంటే ఆడుకుంటారని వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఆ డోర్ దగ్గరే. ఇంకా మేము వాళ్ళు వచ్చేలోపు దేవుడికి ఒక చుట్టూ ప్రదక్షిణ చేసేసి దండం పెట్టుకొని వచ్చామన్నమాట. అంటే మెయిన్ దేవుడి దగ్గర కాకుండా చుట్టూ ప్రదక్షిణాలు చేసేసి వచ్చి కూర్చున్నాము. చరణేమో ఇంకెంతసేపు వస్తారు ఇంకెంతసేపు వస్తారు అంటా ఉన్నాడనమాట.
రేపు సరిగ్గా కూర్చొని దేవుడికి దండం పెట్టుకొని భజన అన్న చేసుకోవాలి, పుణ్యమన్నా వచ్చింది, కొత్త సంవత్సరము అన్నీ మంచిగా జరగాలి అని దండం పెట్టుకోమ్మా అని చెప్పి అంటా ఉన్నా అనమాట. ఇంకా వాడు కుదురుగ్గా ఎక్కడ కూర్చుంటాడు, కాసేపు కూర్చుంటాడు, కాసేపు వెళ్ళొస్తూ ఉంటాడనమాట. ఇంకా కొంచెం సేపు ఆగిన తర్వాత ఇంకా మా వదిన వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు రాగానే ఇంకా వీళ్ళకి కొంచెం హ్యాపీ అనమాట పిల్లలకి, వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళతో ఆడుకోవచ్చు అని చెప్పి. ఇంకా చరణ్ చెర్రీ చూసారు ఎట్లా మాట్లాడుకుంటున్నారు. ఇంకా చరణ్కి ఏంటంటే చెర్రీ గాడు ఉంటే చాలు అనమాట, ఇంకా వాడితో తిరుగుతా వాడితో ఆడుకుంటూ ఉంటారు. ఇంకా మేము కూడా కూర్చొని అప్పటికి జనం కొంచెం రష్గా ఉన్నారనమాట లైన్లో. సరే వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం దేవుని దండం పెట్టుకుందాంలే అని చెప్పి ఇంకా కూర్చొని ఉన్నాము. ఇంకా మా వదిన, మా హరన్నయ్య వాళ్ళ అక్క వాళ్ళ అమ్మాయి తన్వి చూసారు, ఆ అమ్మాయిని మీరు వీడియోస్ చూసే ఉంటారు, తను వచ్చిందనమాట. ఇంకా వీళ్ళ ఐదుగురు కాసేపు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా అక్కడ జనం రష్ తగ్గేటప్పటికి ఇంకా సరే వెళ్ళి దేవుడి దండం పెట్టుకుందామని చెప్పి ఇంకా వెళ్ళి దేవుడికి దండం అది పెట్టుకున్నాం అనమాట. ఇంకా అక్కడ వీడియో ఏం తీయలేదు దేవుణ్ణి. ఇంకా తర్వాత అక్కడి నుంచి ప్రసాదం పెడుతుంటే అక్కడికి వెళ్ళామన్నమాట. అప్పటికి 8:30 అట్లా అయిపోయింది. సరే ప్రసాదం తిందామని చెప్పి వెళ్ళాము. అక్కడ ప్రసాదం ఏం పెట్టారంటే సాంబార్ అన్నం అనమాట. ఇంకెప్పుడు వెళ్ళినా అదే పెడతారు. మామూలుగా స్వీట్ ఒకటి, స్వీట్ కొంచెం అంటే పాయసం లాంటిదను, సాంబార్ అన్నం, అప్పడం పెడతారు. ఇంక మేము వెళ్ళేటప్పటికి స్వీట్ అది అయిపోయింది. ఇంకా సాంబార్ అన్నం పెట్టారు. ఇంకా అందరూ తింటా ఉన్నాం. ఇంకా పిల్లలు కూడా అదే తిన్నారనమాట, తలా కొంచెం తిన్నారు. వాళ్ళు ఏంటంటే ఒక్కసారికి ఎక్కువ ఎక్కువ పెడతారనమాట, అసలు కొంచెమన్నా ఎక్కువ పెట్టేస్తారు. నాకు ఇంకా అదంతా ఎక్కువైపోయింది అనమాట. ఎక్కువైపోయి ఇంకా అప్పటికి శరత్కి ఫుల్ అయిపోయింది. ఇంకా సరే అని చెప్పి ఆ కలుపుకున్న వాటికి తినేసి ఇంకా అది తీసుకెళ్ళి పడేద్దాం అనుకుంటాను, ప్రాణం ఒప్పదనమాట మళ్ళీ, అంటే దేవుడిది కదా అని చెప్పి. కానీ ఇంకెంత ట్రై చేసినా తినలేకపోయాను అనమాట. తినలేక తీసుకెళ్ళి పడేద్దాం అని చూస్తే అక్కడ అన్ని ప్లేట్లు నీట్గా ఉన్నాయి. ఇంకా అది ఎక్కడ పడేయాలో అర్థం కాక చూస్తుంటే మా చెర్రీ వెనక నుంచి వచ్చి వీడియో తీశాడనమాట. ఇంకా ఇక్కడ చరణ్ చేతిలో చూస్తే మిల్క్ బాటిల్ అది కూడా అక్కడ పెట్టారనమాట. అంటే ఆ పిల్లలు కావాల్సిన వాళ్ళు అట్లా తీసుకుంటారని చెప్పి మిల్క్ బాటిల్ ఒక హాఫ్ లీటర్ది అనమాట, అది పెట్టారు. ఇంకా వీడు చరణ్ వెళ్ళి తీసుకొని వచ్చారనమాట. వీళ్ళకి స్కూల్లో కూడా మిల్క్ బాటిల్స్ ఇస్తారనమాట, లంచ్తో పాటు మిల్క్ బాటిల్స్ ఇస్తారు, అవి తీసుకొని తాగేయచ్చు అనమాట. వీడు నేను తీసుకుంటానని చెప్పి ఇక్కడ తీసుకున్నాడు. ఇంకా తీసుకొని ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. ఆ రోజు మా వదిన వాళ్ళు ఈస్టామ్ వెళ్తామన్నారు, కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, షాప్కి వెళ్తాము, మీరు వస్తారని అడిగారు. కానీ ఇంకా మేము నెక్స్ట్ డే మళ్ళీ శరత్ ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. సో మళ్ళీ నేను లేటుగా పడుకుంటే మళ్ళీ లేటుగా లెగవాలి, ఎర్లీగా లెగవాలి కదా మార్నింగ్, ఇంకా లేట్ అయిపోయింది రోజున మేము రాము, మీరు వెళ్ళండి అని చెప్పి అన్నాం అనమాట. ఇంకా సరే ఏం ఏమన్నా కావాలా ఈస్టామ్లో అని అడిగింది. ఇట్లా బెల్లం అట్లా ఏదన్నా తీసుకో అని చెప్పి ఒక 2-3 ఐటమ్స్ చెప్పానమాట. ఇంకా ఇక్కడ మా వదిన ఏమంటుందంటే రేపు అక్కడికి రండి, ఇప్పుడు పిల్లలకి యాక్చువల్గా సెలవులు అనమాట.
మామూలుగా ఈస్టర్కి వాటికి టర్మ్ హాలిడేస్ లాగా 17 డేస్ అట్లా హాలిడేస్ ఇచ్చారు. సో హాలిడేసే కదా, రేపు పిల్లల్ని తీసుకొని అక్కడికి రా, పిల్లలు ఆడుకుంటారని చెప్పి అందనమాట. సరే వస్తానులే అన్నాను. ఇంకా ఈలోపు చైత్ర వినిందనమాట. విని మనము ఎర్లీగా వెళ్దాం ఎర్లీగా వెళ్దాం అంటా ఉంది. కాదులే లంచ్ చేసినాక వెళ్దాము అని చెప్పి అన్నాము. ఇంకా మా వదిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మేము ఇంటికి బయలుదేరుతున్నాము. యాక్చువల్గా వాళ్ళు ఈస్టర్మ్ వెళ్తామన్నారు కదా, నేను నెక్స్ట్ డే అడిగాను అనమాట, వెళ్ళారంటే వెళ్ళలేదు, హరన్నయ్యకి ఏదో వర్క్ ఉందంట ఇంటి దగ్గర, ఇంక ఈస్టామ్ ఏం వెళ్తాం ఇంటికి వెళ్దామని చెప్పి అన్నారంట. ఇంకా అందుకని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళకుండా ఇంక ఇంటికి వచ్చేసారంట. ఇంకా మేము వచ్చేటప్పటికి అక్కడికి 9:15 అట్లా అయిపోయిందనమాట ఇంటికి వచ్చేటప్పటికి. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మా ఉగాది అనేది ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అనుకోకుండా టెంపుల్కి వెళ్ళొచ్చాము ఆ రోజు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.